జై శ్రీరామ్ అండి. మా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరపున జూలై ఎనిమిదవ తారీఖు రోజున వరంగల్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన భద్రకాళి దేవస్థానంలో అంగరంగ వైభవంగా వరంగల్ ఓసిటీ నుండి భద్రకాళి దేవస్థానం వరకు అమ్మవారి కూరగాయలతోటి ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వరంగల్ జిల్లాలో ఉదయం తొమ్మిది గంటలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయగలరు. వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి నుండి మీరు తీసుకొచ్చిన కూరగాయలతోటి అమ్మవారికి అలంకరణ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి నుండి కూరగాయలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని ఆ యొక్క నమ్మకం. కావున ప్రతి ఒక్కరు కూడా సేవా ట్రస్ట్ డ్రెస్ కోడ్ తోటి రావాలి, ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి. మాకు సహకరిస్తున్న వారందరూ కూడా పేరు పేరున, వస్తున్న వారికి, సహకరిస్తున్న వారికి అందరికీ, కృషి చేస్తున్న వారందరూ కూడా పేరు పేరున మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరఫున మరి నా తోటి లీడర్స్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన దేవాదాయ శాఖ.